హలో అండి, ఈరోజు వచ్చేసి ఇలా ఉల్లిపాయలతోని ఉల్లిపాయ కారం అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది రుచి. ఇక్కడ నేను వచ్చేసి ఇలా ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే కాస్త చింతపండు కూడా తీసుకున్నానండి. ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసి ఇప్పుడు ఉల్లిపాయ కారం అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ని ఇలా కట్ చేసి పెట్టానండి. అలాగే ఇక్కడ చింతపండును కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కడాయిలో ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మనం వేయించుకుందాం ఆయిల్లో. ఇలా మధ్య మధ్యలో ఆనియన్స్ని కలుపుతూ ఉండాలండి. మంచి మనం బిర్యానీలోకి వేసే ఆనియన్స్ ఎలా ఫ్రై అవుతాయో ఆ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఉల్లికారం అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మధ్య మధ్యలో చూస్తూ కలుపుకోవాలి. చూసారండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం మనం. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా ఆనియన్స్ అంతా. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడంత కారం వేసుకుందామండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కారం వేసుకుందాం. తర్వాత వచ్చేసి జీలకర్ర వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ తీసి పక్కన పెట్టుకున్న ఈ చింతపండు కూడా వేసేసుకుందాం. ఇలా చింతపండు వేసానండి. ఇందులో మిగిలిపోయిన వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత మనం మిక్సీ అనేది పట్టేసుకుందాం. చల్లారిందండి. ఇప్పుడు మనం మిక్సీ అనేది పట్టేసుకుందాం పచ్చడి. ఇలా మిక్సీ పట్టేసుకుంటున్నాను పచ్చడి. చూసారా, ఈ విధంగా గట్టిగా వచ్చింది కదండి. కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. పచ్చడి అంతా ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదండి. చూసారా ఎంత రెడ్ కలర్లో ఉందో. ఇప్పుడు ఇది తాలింపు అనేది వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నానండి తాలింపు వేసుకోవడానికి. ముందుగా ఇలా జీలకర్ర అనేది వేస్తున్నాను. ఆయిల్ వేడైంది. తర్వాత వచ్చేసి ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, అలాగే దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం రుబ్బి పెట్టుకున్న ఈ ఉల్లికారం అనేది ఇందులో యాడ్ చేసుకుందామండి. చూసారా, ఇది వేసేస్తున్నాను. పూర్తిగా ఆయిల్ అంతా దీనికి పట్టే విధంగా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. పూర్తిగా కలిపిన తర్వాత చూపిస్తాను నేను. చూసారండి, అదిరిపోయే ఉల్లికారం ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు జ్వరం వచ్చి ఏం తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకొని తినండి, చక్కగా తింటారు. చాలా రుచి అనేది ఉంటుందండి ఈ ఉల్లికారం. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద హడావిడి లేకుండా. మీకు కనుక ఇదే నచ్చితే ఖచ్చితంగా మీ ఇంట్లో చేసుకొని తినండి, హ్యాపీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.